హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, నా bag zip fail అయింది, అందుకే జిబ్బు వేపిస్తున్నా. ఒక ఆమె వచ్చింది, అంటే వీళ్ళు గిట ఎప్పుడన్నా ఒకసారి వస్తారు, 3-4 మంత్స్కి ఒకసారి వస్తారు. అంటే వీళ్ళు గిట ఆ ఊరు దాటి వెళ్ళి రావాలి, ఎందుకంటే మా ఊర్లో గిట ఏం దొరకవు కదా. ఇంకా మేము ఏమైనా తీసుకోవాలన్నా గిట 8-7 కిలోమీటర్స్ దాటి వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే సిటీ దగ్గరనే తీసుకోవాలి. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇంకా ఊర్లోకి అప్పుడప్పుడు వస్తారు. ఇంకా వీళ్ళు వచ్చినప్పుడు ఏమైనా జిబ్బు గిట ఏదైనా బ్యాగ్ గిట ఫెయిల్ అయినా, ఏదైనా ఇంకేదైనా స్కూల్ బ్యాగ్ గిట ఫెయిల్ అయినా గిట ఇంకా వీళ్ళు వచ్చినప్పుడు వేపిస్తాము. వీళ్ళు వచ్చేసి ఒక్క జిబ్బు ఫెయిల్ అంటే ఒక జిబ్బు వేయనీకి ఒక 30 రూపీస్ ఏమో ఉంటుంది. ఇంకా వాళ్ళైతే ఒక 2 మినిట్స్లోనే ఈ జిబ్బు మంచిగా వేసేస్తారు, ఇంకా కొత్త జిబ్బు గిట వేస్తారు. యాక్చువల్లీ మేము ఏమైనా కొనాలన్నా గిట చాలా కష్టంగా ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడే మేము ఇంకా ఏమైనా యూజ్ చేసుకోవాలంటే ఏదన్నా. కుష్పాప అయితే బ్యాగ్ అయితే గట్టి పట్టుకొని కూర్చుంది, మా మమ్మీ బ్యాగ్ ఎక్కడ తీసుకెళ్తారని. ఇంకో చూడండి, నేను అన్నా కదా 30 రూపీస్ ఒక్క జిప్ వేయనీకి ఈట. ఇంకా వీళ్ళు రావడమే ఎప్పుడన్నా ఒక్కసారి వచ్చినప్పుడు ఏమన్నా ఫెయిల్ అయినా ఈట ఏదన్నా ఉన్న ఈట చాలా ఈజీగా వేస్తాను నిజంగా. ఒక 1 మినిట్ లోపలనే వేస్తాను జిబ్బు వేయడం గీట. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది జిబ్బు వేయడం గీట. చూడండి, అసలు నిజంగా వీళ్ళు గిట రావడమే అంటే ఎప్పుడన్నా వీళ్ళు గిట రావడమే ఆటోకో దేనికో లేకపోతే బస్కో వస్తారు. అంటే ఒక జిబ్బు వేయడమే ఇలాగ అయిపోతుంది. ఇంకా ఊర్లో వచ్చినప్పుడు నాకు తెలిసి ఒక 40 గిరాకీలన్నా ఒక 30 గిరాకీ అన్నా చేస్తుండొచ్చు. అంటే ఒక జిబ్బుకి వచ్చేసి 30 రూపీస్ అంటే బాగానే వస్తుండొచ్చు ఊర్లోకి వెళ్ళినప్పుడు గిట. నేను అన్నా కదా, ఈమె రావడం ఒక 3-4 మంత్స్ బిఫోర్ ఏమో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. చూడండి, నా జిబ్బు అయితే మంచిగా అయిపోయింది, అంటే నా బ్యాగ్ జిబ్బు గిట మంచిగా అయిపోయింది. ఆల్మోస్ట్ మంచిగా చేసేస్తారు చేయడం గిట. మనం ఒకవేళ టౌన్లోనన్నా సిటీలో ఉన్నాక మనమే పోయి వేయించుకోవాలి, కానీ ఇక్కడైతే ఊర్లలో అయితే వీళ్ళు వచ్చి వేసి ఇచ్చిపోతారు. అంటే చాలా దబ్బున అయిపోతాయి. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్